1,93,15,200 రూపాయలకు సంబంధించినటువంటి ఫండు 1-1-2023 నుంచి పడితే 11-2-2025 వరకు మనం ఏదైతే ఆర్టీఐలో మనం తీసుకున్న ఇన్ఫర్మేషను, జరిగిన కన్ఫర్మేషను, ఫ్రాడింగ్, దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. భీమ్గల్ మున్సిపల్లో బోర్లు వేయుటకు మరియు మోటార్లు ఫిట్టింగ్ చేయుటకు అయిన ఖర్చులు 34,17,754 రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లోని 1 నుంచి 12 వార్డులకు చెట్లు పెట్టడానికి అయిన ఖర్చు 15,86,628. భీమ్గల్ మున్సిపల్లో అన్ని వార్డులలో రోడ్లకు మొరం పోయుటకు అయిన ఖర్చు 16,32,940 రూపాయలు. భీమ్గల్ పట్టణంలో నీటి సమస్యకు వాటర్ ట్యాంక్ ఎంగేజ్ తీసుకున్నందుకు అయిన ఖర్చు 14,16,489. ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీని మన ఏదైతే జేసీబీని 17 సార్లు రిపేర్ చేయించారట, రిపేర్ చేసినందుకు ఖర్చు 11,91,436. అయ్యప్ప గుట్టకు సీసీ రోడ్డు వేసినామని చెప్పేసి అని 2,60,000 రూపాయలు అదొకటి. భీమ్గల్ మున్సిపల్ అయ్యప్ప గుట్టమ్మకు మళ్ళీ బోర్ వేసినామని చెప్పేసి అని 1,74,000 రూపాయలు. ప్రతి వార్డులో బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ చేసినామని చెప్పేసి అని 19 లక్షల నర. భీమ్గల్ మున్సిపల్లో 1200 పందులు పట్టిరట, పందులకైన ఖర్చు 2,80,000 రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లో ఎంగేజ్ లేబర్ శాలరీ, బోర్ల రిపేర్లు, ఉత్సవాలకు, ఫర్నిచర్కు మరి అన్ని రకాల సంబంధించినటువంటి బిల్లులు 46,14,598. మిషన్ భగీరథ పైప్ లైన్ మన పట్టణంలో ఏదైతే 12 వార్డులలో ఉన్నాయో 12 వార్డుల రిపేర్కు 9,90,153 రూపాయలు. మనం ఏదైతే ఉత్సవాలు చేసుకుంటున్నామో మనకు దసరా కానీ బతుకమ్మ కానీ దానికి అయిన ఖర్చు 18,01,301. 1,93,15,200 రూపాయల మొత్తం వచ్చిన ఫండింగు వాళ్ళు ఖర్చు చేసింది. దీంట్లో ఎంతైతే ఫ్రాడింగ్ జరిగిందో మేము ఇంతకుముందు ప్రతి ఒక్కరు మేము ఎవిడెన్స్ ద్వారా మీకు ఇచ్చినామన్నా. ఇది ఏదైతే ఈ ఫండింగ్ దీన్ని బిల్లు లేవట్టకపోతుంది కారణం ఫస్ట్ ఆడిట్ జరగంది అయితే ఏది చేయరాదు. అంటే ఆడిట్ నుంచి పడితే ఈ బిల్లు వచ్చే దానికి మొత్తం ఎంబీ క్రియేట్ అయిపోయి అకౌంట్లో బిల్లు వాడేదాకా, అంటే ఆడిటర్ నుంచి పడితే మున్సిపల్ సంబంధించిన కౌన్సిల్ మీటింగ్లో ఎవరైతే అటెండ్ అవుతున్నారో కౌన్సిలర్స్ కానీ, కోఆప్షన్స్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ కానీ వీళ్ళందరూ ఇందులో ఫ్రాడింగ్లో ఉన్నారని చెప్పేసి అని మా బీజేపీ పార్టీ గట్టిగా విశ్వసిస్తున్నది. వాళ్ళను తక్షణమే వాళ్ళందరి పైన చర్యలు తీసుకొని ఈ డబ్బులను ప్రతి ఒక్క రూపాయి వాళ్ళ దగ్గరికి రూపాయి వసూలు ప్రతి ఒక్క రూపాయి అనా పైసా కూడా మన సొమ్ము కాబట్టి దాన్ని కక్కిపిచ్చేదాకా మేము వదిలిపెట్టము, కక్కిపిచ్చి తీరుతామని చెప్పేసి అని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా భీమ్గల్ పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి సంబంధించినటువంటి బిల్లులు వాళ్ళు మనకు ఇచ్చిర్రు. అందులో మనకు ఎంబీల రూపకంగా చేసిన ఫైళ్ళు ఒక 7-8 ఉన్నాయి. మిగతా ఏవైతే ఉన్నాయో జేసీబీల రిపేర్ అని చెప్పేసి అని 11 లక్షల రూపాయలు కానీ, ఈ వాటర్ సమస్యకు ఏదైతే ఎంగేజ్ తీసుకున్నామని చెప్పేసి అని వాటర్ ట్యాంక్ అని చెప్పేసి 14 లక్షలు కానీ, ఈ చిన్న చిన్న దానికి ఈ శానిటైజేషన్కి సంబంధించినవి ఈ 3-4 సంబంధించినటువంటి దానికి ఎంబీల రూపకంగా బిల్లులు లేవు.
ఓన్లీ మనకు అయింది ఖర్చు గింత అని చెప్పేసి ఇచ్చారు. అంటే దీనికి సంబంధించినటువంటి ఎంబీలు ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు, మరి ఎవరు వచ్చి దీనికి ఆడిట్ చేసిరో తెలియదు, మరి డబ్బులు ఎవరు లేపుకున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేసి మేము చెప్పాం. కానీ మాకు 100కి 100% తెలుసు. అందరి మీద చర్యలు తీసుకుంటాము. చర్యలు తీసుకునేదాకా మేము వదిలిపెట్టాం. భారత్ మాతాకి. 1,93,15,200 రూపాయలకు సంబంధించినటువంటి ఫండింగ్లో మా అంచనా ప్రకారం అయితే, మేము తీసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సుమారు 90 లక్షల నుంచి పడితే కోటి రూపాయల వరకు అవినీతి జరిగింది. ఈ అవినీతికి పాల్పడ్డటువంటి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు అందులో ఆడిటర్ నుంచి పడితే, మున్సిపల్ కమిషనర్ నుంచి పడితే మున్సిపల్ ఏఈ కానీ, మున్సిపల్ కమిషనర్లు కానీ, కౌన్సిల్ మెంబర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, దాని తర్వాత దానికి సంబంధించి ఈ బిల్లు లేపుకొచ్చినటువంటి కాంట్రాక్టర్లు కూడా ఇలా ప్రతి ఒక్కరికి హస్తం ఉన్నది. కావున వీళ్ళందరి పైన కలెక్టర్ గారు చర్య తీసుకొని అవసరమైతే ఈ దొంగ కాంట్రాక్టర్ల లైసెన్సులు రద్దు చేసి మున్సిపల్కు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి అని మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ బిల్లులన్నింటినీ ప్రతి ఒక్కరు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి దగ్గర నుంచి ఒక్క రూపాయి అనా పైసా వదలకుండా కక్కిపిస్తారని చెప్పేసి అని దాన్ని కూడా మేము గట్టిగా మేము బలంగా మేము ఇక్కడ నుంచి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ అవినీతికి పాల్పడ్డటువంటి ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా న్యాయస్థానం వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరికి తగిన చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడే విధంగా వాళ్ళకు శిక్షలు పడాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. పడకపోతే ఇంత అవినీతి జరిగిన తర్వాత ఒకవేళ ఇదంతా ఏదైతే ఫ్రాడింగ్ను కప్పిపూచే ప్రయత్నాలు చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఊరుకునే లేదు. పెద్ద ఎత్తున మున్సిపల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. భారత్ మాతాకి.
సమస్యను మీ ద్వారా ప్రజలకు తెలపాలి. అదేవిధంగా ఈ అవినీతిని బయట పెట్టాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. మా ఎవరైతే అవినీతి చేసారో వాళ్ళందరినీ చర్యలు తీసుకునేలా చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాది 6th ward అన్న, 6th వార్డులో 2 బోర్లు వేసినట్టుగా బిల్లు పెట్టుకున్నారు, ఎంబీలు పెట్టుకున్నారు. 6th వార్డులో ఒక్క బోరు కూడా వేయలేరు ఒకటి. రెండోది యూత్ రూమ్ అని చెప్పేసి బొరన్మాన్ యూత్ రూమ్ దగ్గర బోర్ వేసినట్టు మోటార్ వేసినట్టుగా బిల్లు పెట్టుకున్నారు. ఇప్పటికి కూడా అడిగి పోదాం, యూత్ రూమ్ చుట్టూరుగా తిరుగుదాము, ఎక్కడైనా బోర్ ఉంటే అడుగు, ఎక్కడా బోర్ లేదు. బోర్లు వేసినట్టుగా అన్ని బిల్లులు తీసుకోవడం, ఇట్లా ఇదే విధంగా తీసుకోవడం, టైలర్స్ అని చెప్పి బిల్లు తీసుకోవడం, అన్నీ ఫ్రాడింగ్ బాగా జరిగింది. ఇదంతా పందులు సంగతి. పందులు పట్టేటప్పుడు పందులను తీసుకొచ్చి అందరినీ తీసుకొచ్చి లోపల ఊకుండా పెట్టి వాళ్ళను అరెస్ట్ చేసినట్టుగా వాళ్ళని కూర్చోబెట్టి పందులు పట్టిండ్రు. పందులు పట్టి వాళ్ళకు డబ్బు, వాళ్ళకు ఉల్టా రివర్స్ డబ్బులు ఇచ్చిపోతారు. పందులు పట్టుకపోయిన వాళ్ళు, పందులు పట్టుకపోయిన వాళ్ళు డబ్బులు ఇచ్చిపోయంగా వీళ్ళు 1200 పందులు పట్టిరని చెప్పేసి 2,72,000 రూపాయలు ఇదే ఇంట్లో పెట్టిర్రు. మళ్ళీ 46 లక్షలు కూడా మళ్ళీ పందులు పెట్టినట్టు మళ్ళీ అందులో 86 లక్షలు, 86,000 పెట్టిండ్రు. ఇట్లా ప్రతిదీ డబుల్ డబుల్, మూడంతలు నాలుగంతలు పెట్టుకుంటా ప్రతిదీ ఇట్లా ఫ్రాడింగ్ చేసిండ్రు. ఈ ఫ్రాడింగ్ అంతా బయటకు వచ్చి ఎవరు ఫ్రాడింగ్ చేసినా అందరినీ శిక్షించాలని, అందరు శిక్ష పడేంత వరకు ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాము. ఈ ఎవరైతే ఈ ఫ్రాడింగ్ చేసిండ్రో, ఈ అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరితో ఈ అవినీతి సొమ్ము కక్కించేంత వరకు మేము ఊరుకుండము. ఇది భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయము, పార్టీ ప్రోగ్రాము. జై శ్రీరామ్.
కొన్ని ఎవిడెన్స్తో చూపిస్తాం మీకు. ఒకటి ఫస్ట్ వార్డులో అని చెప్పిండు, రెండు బోర్లు రెండు మోటార్లు అని చెప్పారు. అక్కడ మాత్రము ఫస్ట్ వార్డులో లేదు, పాతది నర్సరీలో వేసిన దాన్ని ఆ బోర్ పెట్టింది, అదొకటి ఉన్నది. ఇంకోటి కర్నెగల్లీలో రెండు అన్నారు. కర్నెగల్లీలో రెండు అంటే అవి రెండు కూడా వాళ్ళు సొంతంగా వేసుకున్నారు. ఈ వార్డు వాళ్ళు ఒకటి, ఆ వార్డు వాళ్ళు సొంతంగా వేసుకున్న దాన్ని కూడా వీళ్ళు బిల్లు వేపుకోవడం జరిగింది. ఇంకోటి బ్రహ్మంగారి గుట్టకు అన్నారు. బ్రహ్మంగారి గుట్టకు కూడా ఎవిడెన్స్తో మేము అడిగితే వాళ్ళకు సంఘం మేము వేసుకున్నాం, ఇది మా పైసలతో మేము వేసుకుంటే వాళ్ళు మాకు ఇస్తాన్నారు, ఇయ్యలేదు. కానీ వాళ్ళు బిల్ లేపుకున్నారు. వీళ్ళ మనకు ఎవిడెన్స్ ఎంబీలలో చూపిస్తున్నారు. అంటే అట్లా విచ్చలవిడిగా బోర్లు అనేది వేసుకుంటా విచ్చలవిడిగా బోర్లు మోటార్ల పైన 34 లక్షలు వాళ్ళు వేస్తే ఒక మూడు నాలుగు బోర్లు వేసిండొచ్చు, కానీ 20 బోర్లు వేసినామన్నట్టు మోటార్లు ఇచ్చినట్టు చూపిస్తున్నారు. ఇంకోటి అదేవిధంగా అన్ని వార్డులలో మొరం పోయించినామని చెప్పిండు. గ్రావెల్ 16,32,000 చెప్పిండు. మొరం పోయేదానికి ఎన్ని వార్డులు మిగిలినాయి? మొత్తం సీసీ రోడ్లు ఉన్నాయి. మీకు వేరే వార్డులలో అయితే అన్ని సీసీ రోడ్ల, సీసీ రోడ్ల మీద మొరం ఎట్లా పోస్తారు? పోస్తే ఒకటో వార్డులో కూడా రెండు సార్లు మూడు సార్లు అన్నారు. మళ్ళీ ఒకటో వార్డులో శివాలయంకు ఒక శివాలయంకు పోసిరు మాత్రం వాస్తవం. దాంట్లో మిగతా మాకు మొరం అడిగితే మేము ఒకటో వార్డు నుంచి మాకు గట్టేరు అంటే మా దగ్గర డబ్బులు లేవు, మీకు డబ్బు మున్సిపాలిటీ పైసలు లేవు, ఏదైనా ఉంటే జేసీబీతో పని చేసి ఇస్తామన్నారు. మరి ఇవన్నీ ఎక్కడికి నుంచి వచ్చినాయి? ఈ బిల్లులన్నీ లేపుకోవడం, నాలుగు సార్లు మొరం పోసినాము, మూడు సార్లు మొరం పోసినాము అని చెప్పేసి బిల్లులు లేపారు. ఏం బిల్లు ఉన్నాయి?